అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. టోరీ శ్రోతలకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ నుండి జూలై ఐదో తేదీ వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, మిథునంలో రవిగురుడు, కర్కాటకంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహు, మీనంలో శని. అలాగే చంద్రుడు కర్కాటకం, సింహం, కన్యా రాశిలో సంచారం. తదుపరి kumbha Rashi. kumbha Rashi వారికి ఈ వారం ఆర్థికపరమైన అంశాలు చక్కగా ఉంది. రాష్ట్రాధిపతి అయిన శని ద్వితీయంలో ఉన్నారు, బలంగా ఉన్నారు. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వీరికి లభిస్తాయి. ఉద్యోగపరమైన ఏవైనా బెనిఫిట్స్ రావాలన్నా, ఉద్యోగం రావాలన్నా ఈ వారం వచ్చే అవకాశాలు గోచరిస్తోంది. అదేవిధంగా కుటుంబపరమైన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి ఈ వారం తొలగిపోయే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా స్థిరచరాస్తులు మంచి లాభాల బాటలో ఉండే అవకాశం గోచరిస్తుంది. ఎప్పుడో కొన్న భూమికి ఈరోజు విలువ రావడం అది సంతోషకరమైన విషయం చెప్పచ్చు. అయితే వచ్చిన అవకాశాలని ప్రతిదీ ఉపయోగించుకుని ముందుకు వెళ్తారు. అలాగే వెళ్ళండి కూడా. దైవాధీనం వల్ల మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అయితే జీవిత భాగస్వామి భార్యాభర్తల మధ్య విభేదాలు రాకుండా చూసుకోవాలి. సప్తమంలో కుజకేతువులు ఉన్నారు. ఈ సప్తమాధిపతి కుజుడు ద్వితీయంలో ఉన్న శనిని చూడడం, షష్టాష్టకంలో ఉండడం భార్యాభర్తల మధ్య చికాకు కలిగించే విషయంగా గోచరిస్తోంది. వ్యాపారంలో కొన్ని నష్టం కూడా వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. ఇది అందరికీ కాదండి, కొంతమంది మటుకే. వ్యాపార పరంగా నమ్మించి మోసం చేసే వాళ్ళు ఉంటారు. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. అంతా బాగానే ఉంది, అంతా మన వాళ్ళే కదా, వ్యాపారం వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు చూసుకుంటారు అనుకుంటారు. కానీ వెనకాల ఎంత వస్తుందో ఎంత వెళ్తుందో కూడా మీకు తెలియదు. ఇటువంటి విషయంలో మీరు జాగ్రత్త వహించాలి. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, వైద్య వృత్తిలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంది. మంచి సీట్లు లభించడం, అలాగే ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతున్నాయో వీరికి లభించే అవకాశం గోచరిస్తుంది. విదేశాల్లో ఉన్న వారికి హెచ్ వన్ బి కావచ్చు, వీసా కావచ్చు, హెచ్ వన్ బి కావచ్చు, పిఆర్ కావచ్చు, అలాగే అదేవిధంగా గ్రీన్ కార్డు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉన్నాయి. కష్టే ఫలితంగా కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అయితే ఇక్కడ రూపాయి ఖర్చు అయ్యేదట రెండు రూపాయలు ఖర్చు అవుతుంది. అధికంగా ధనాన్ని ఖర్చు వెచ్చించాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. అటు సీటు, కాలేజీలో సీటు కావచ్చు, వీసాకు సంబంధించిన విషయ వ్యవహారాలు కావచ్చు, ఏదైనా సరే అధికంగా ఖర్చు చేసి ముందుకు వెళ్తారు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. విదేశాల్లో ఉన్న ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ వారం సానుకూల విషయాలు గోచరిస్తుంది. విద్యా అవకాశాలు బాగున్నాయి, ఉద్యోగ అవకాశాలు బాగున్నాయి. అదేవిధంగా వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు చక్కగా చేసుకోవచ్చు. అయితే ప్రస్తుత కాలం మూడం కాబట్టి తర్వాత వచ్చిన సంబంధాలని తర్వాత చూసుకుని ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగినది. ఏదైనా సరే మన సంకల్ప సిద్ధిరస్తు అన్నట్టుగా ఒక సంకల్పాన్ని తలుచుకుని ముందుకు వెళ్ళండి.
మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తోంది. అయితే ఈ వారం శని ద్వితీయంలో చక్కగా ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. అయితే ఆరోగ్యరీత్యా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరమైన కొన్ని కొన్ని చికాకులు అనేవి ఏర్పడతాయి. వాటి విషయంలో తప్ప మిగతా విషయాలన్నీ బాగున్నాయని చెప్పవచ్చు. ఈ కుంభరాశి వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, నువ్వులను పోసి దీపారాధన చేసే మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా అమ్మవారికి కుబేర కుంకుమతో కావచ్చు, ఆరవల కుంకుమతో దీపారాధన చేయండి. వ్యాపార ప్రదర్శనలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, గుగ్గులంతో ధూపం వేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య రెండు, కలిసొచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.